ఎలా ప్రార్థన చేయాలో ఆయన సహాయం చేస్తాడు. ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో, అంటే మనం చెప్పలేం, దాన్ని మాట్లాడలేనంతగా లేనటువంటి మూలుగులతో మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటాం. విజ్ఞాపన ప్రార్థన అంటే ఏంటి? ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఆత్మ మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడంట. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన మనలో ఉండి మూలుగుతూ ఉంటాడు. ఒక్కొక్కరు అడుగుతారమ్మా, మా కోసం ప్రార్థన చేయండి అమ్మా, మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ అనుదిన ప్రార్థనలో మీరు ప్రార్థనలో పెట్టండి అంటారు. అవునా? అంటే మనం వారికి సహాయం చేసిన వారు ప్రార్థన చేయడం ద్వారా వారికి విడుదల గాని ఆశీర్వాదం గాని వస్తుంది. అలాగే మన పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నాడు. పోయే వాటి కోసం, మన ఆత్మలో ఫలింపు కోసం, మన ఆత్మీయ ఎదుగుదల కోసం, మనల్ని ఇంకనూ లోతైన ప్రార్థన అనుభవంలోకి, వాక్య అనుభవంలోకి, మర్మాలు తెలియడంలోకి, దేవునితో సహవాసంలోకి, ప్రతి విషయం గురించి కూడా ప్రార్థనలో.